ఓం సాయి నమః. ఓం సాయి నమః. బిడ్డా, ఈ క్షణంలో నువ్వు ఏ బాధలో ఉన్నావో నాకు బాగా తెలుసు. నీ కన్నీటి వెనక దాగిన మౌనాన్ని కూడా నేను వినగలను. ఈ ప్రపంచం నిన్ను అర్థం చేసుకోకపోయినా భయపడకు. నిన్ను పూర్తిగా అర్థం చేసుకునేవాడు నీ సాయిబాబానే. బిడ్డా, జీవితం అనేది పరీక్షలతో నిండుంటుంది. కొన్ని ప్రశ్నలకు వెంటనే సమాధానం ఉండదు. అందుకే నేనెప్పుడు చెప్పాను, శ్రద్ధ పెట్టు, సబూరీ పాటించు అని. శ్రద్ధ అంటే కళ్ళతో కనిపించకపోయినా హృదయంతో నమ్మడం. సబూరి అంటే బాధలో కూడా ఓర్పుగా నిలబడటం. ఈ రెండు నీ దగ్గరుంటే నీ జీవితంలో ఏ సమస్య అయినా నీ ముందే తలవంచుతుంది. బిడ్డా, నువ్వు ఎవరినైనా ద్వేషించకు. ద్వేషం నీ శక్తిని తినేస్తుంది. ప్రేమ మాత్రం నీ ఆత్మను బలపరుస్తుంది. నిన్ను బాధపెట్టిన వారిని క్షమించడం కష్టం అనిపించొచ్చు, కానీ క్షమించడమే నిన్ను స్వేచ్ఛగా చేస్తుంది. పేదవాణ్ణి చూసి నీ మనసు కదిలితే అదే నాకు చేసిన పూజ. ఆకలితో ఉన్నవాడికి నీ చేతితో అన్నం పెట్టినప్పుడు నేనక్కడే ఉంటాను. బిడ్డ, డబ్బు కోసం మనుషుల్ని మోసం చేయకు. పదవి కోసం నిజాన్ని అమ్ముకోకు. నీ మనసు శుద్ధంగా ఉంటే నీ ఇంట్లోనే సమృద్ధి తానే వస్తుంది. నీ భారం నాపై వదిలే బిడ్డా. ఎలా జరుగుతుంది అని నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎప్పుడు జరగాలి, ఎలా జరగాలి, అది నా బాధ్యత. నువ్వు చెయ్యాల్సింది ఒక్కటే, నిజాయితీగా జీవించు. మంచి మార్గాన్ని ఎప్పుడూ విడవకు. బిడ్డా, నువ్వు ఒంటరిగా లే.